అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామంలో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మహిళలందరూ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు. వారందరికీ మరి మా చెల్లెమ్మలకు, అక్కలకు, అమ్మలకు, తల్లులకు అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ జాతి మొత్తం అంతటికీ సమృద్ధిగా కలిగి కలుగును గాక. ఆమేన్. ప్రియ సహోదరిలారా, మీరు గమనించినట్లయితే మీ మీద దేవుడు చాలా బాధ్యత పెట్టాడన్న తల్లి. మీ కుటుంబాన్ని కట్టుకోవాలంటే అది మీ మీదే పెట్టారు. సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనాన్ని మనం చూస్తే, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటుంది అని, మూడురాలైతే తన ఇంటిని పెరికేస్తుంది అని కూడా. బిడ్డలారా, ఈరోజు మీరు జ్ఞానవంతులుగా తయారవ్వాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది స్త్రీలు బలమైన కార్యాలు చేయగలిగారు. ఒక ఎస్తేరు ఉపవాసముండి ప్రార్థించి యూదా జాతి మొత్తాన్ని కట్టుకోగలిగింది. ఒక యవనస్తురాలైనటువంటి యెఫ్తా కుమార్తె తండ్రి మాటకు విలువిచ్చి దేవుని దగ్గర దేవుని కొరకు ప్రతిష్ఠిత చేయబడ్డానికి కూడా ముందుకు సిద్ధపడింది. యవన బిడ్డ, నా ప్రియ చెల్లి, మీ మమ్మీ డాడీకి మంచి పేరు తెచ్చే బిడ్డగా ఉంటావా? ప్రియ తల్లులారా, ఏదైతే మీ చేతుల్లో పెట్టబడిందో దానిని మీరు నిర్వర్తించండి. అవ్వమ్మ గారిలాగా పాపాన్ని కుటుంబంలో తెచ్చే విధంగా ప్రవర్తించొద్దు. మీ మీద పెట్టబడిన బాధ్యతను జాగ్రత్తగా నిర్వర్తిస్తూ మీ కుటుంబాన్ని దేవుని కొరకు నిలబడేటట్లుగా చేద్దాం. దయచేసి చూడండి, యోకెబెదు అమ్రాము జీవితంలో చూడండి. యోకెబెదమ్మ మరి ముగ్గురు బిడ్డలను కూడా చక్కగా పెంచింది. అహరోను యాజకుడైతే మోషే నాయకుడు.
మిర్యాము ప్రవక్తగా మార్చబడింది. దానంతటి కారణం తల్లిగారు ఆత్మీయ నడిపింపే. ఒకవేళ నేను అనుకుంటాను కదా, మోషే గారిని రాజ ఆస్థానంలో తీసుకుపోయినా రాజ ఆస్థానంలో కూడా దయచేసి మరి మోషే గారికి దేవుని యందు భయభక్తులు, దేవుని మరి నడిపింపు నేర్ నేర్పించి ఉండొచ్చు. అందుకే ఆ బిడ్డలు అంతటి గొప్పవారిగా అయ్యారు. తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు దయచేసి ఆలోచించండి. మీ కుటుంబానికి మీరే హోమ్ మినిస్టర్, మీ కుటుంబానికి మీరే చుక్కని. మీరు భక్తి కలిగి ఉంటే, మీరు ప్రార్థనా జీవితం కలిగి ఉంటే మీ కుటుంబం అంతా మార్చబడుతుంది. కాబట్టి హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్పుకోవడం కాదు, కానీ మీ కుటుంబాన్ని కట్టుకునే బాధ్యతను దేవుడు మీ మధ్య మీ మీద పెట్టాడని తెలుసుకుని మీ బిడ్డల కొరకు రేయి మొదటి జాములు లేచి ప్రార్థించే అనుభవం కలిగి ఉందాం. దయచేసి బిడ్డరా ఆలోచన చేద్దామా. మొదటగా మరి రాజ్యాలను దేవుని కొరకు తయారు చేసిన కట్టిన వారు ఎవరంటే అనేక మంది స్త్రీలే. మరికొంతమంది వారి కుటుంబాలు నాశనం అయిపోవడానికి, వారి కుటుంబాలు పాడైపోవడానికి కూడా స్త్రీలే. తల్లి, నీ కుటుంబాన్ని కట్టుకునే తల్లివో, నీ కుటుంబాన్ని పాడు చేసుకునే తల్లివో ఉదయకాల సమయంలో ఆలోచించు. దేవుడైతే నీ చేతిలో నీ కుటుంబాన్ని పెట్టాడు, నీ చేతిలో నీ గ్రామాన్ని పెట్టాడు, నీ చేతుల్లో నీ రాష్ట్రాన్ని, దేశాన్ని పెడుతున్నాడు. ప్రార్థన ద్వారా రక్షించ ప్రార్థన ద్వారా ఈ దేశాలు, ఈ ప్రాంతాలు రక్షిస్తామని. సమరయ స్త్రీ ఆమె పాపాత్మురాలే కానీ ఆమె యేసయ్య మాట విన్న తర్వాత సమరయ గ్రామమంతా దేవుని కొరకు పట్టేసుకుంది. రాహాబు వేశ్యే కానీ దయచేసి దేవుని యొక్క మనుషులు వచ్చిన తర్వాత మరి అనేక మంది తన బంధువులు, మిత్రులు, స్నేహితులందరినీ ప్రభు దగ్గరకు తన ఇంట్లోకి చేర్చుకుని యెరికో మరి నాశనమైనప్పుడు తన కుటుంబస్తులను కాపాడుకుంది. తల్లులారా, నీ కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత, నీ గ్రామాన్ని కాపాడుకునే బాధ్యత నీ చేతుల్లో పెట్టాడురా తల్లి. మరొక్కసారి తెలియజేస్తున్నా, నిజమైనటువంటి మరి ఉమెన్స్ డే ఏంటంటే ఈ సంవత్సరం ఒక తీర్మానం కలిగి ఉండి, ఈ సంవత్సరం నా కుటుంబం అంతటిని ప్రభువు కొరకు సిద్ధపరుస్తాను, నా బిడ్డలను ప్రభువు కొరకు సిద్ధపరుస్తాను, నా నా కుటుంబం అంతా దేవుని పరిచర్యలో వాడబడేటట్లుగా నేను ప్రార్థిస్తాను, ఒక తీర్మానం కలిగి ఉంటే దేవుడు నిన్ను వాడుకుంటాడన్న. దయచేసి బాగా అర్థం చేసుకుందాం. లూది అనే తల్లి మరి ఊదా రంగు అమ్ముకునేది. ఒకరోజు పౌలు గారు వాక్యం చెబుతుంటే ఆ వాక్యాన్ని శ్రద్ధగా ఉంది, బ్రతుకు మార్చుకుంది, కుటుంబాన్ని కూడా ప్రభు దగ్గర తెచ్చుకుంది. ఎంతమంది అని చెప్పనండి, ఎంతో మంది స్త్రీలు దయచేసి దేవుణ్ణి కొరకు వాడబడ్డారు, దేవుని కొరకు వాడబడ్డారు, నిలబడ్డారు. చివరికి ప్రభు కొరకు నిలబడింది స్త్రీలే. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటిగా మరి ఆ సమాధి దగ్గరికి వెళ్ళి యేసయ్యను చూసింది ఎవరంటే స్త్రీలే. మగ్దలేని మరియా, వేరొక మరియా. పురుషులు ఇంటికాడే ఉన్నారు కానీ స్త్రీలు మాత్రం వారందరూ వెళ్ళి యేసయ్యకు సుగంధ ద్రవ్యాలు పోద్దామని వెళ్ళి దయచేసి వారు చూసి సంతోషించి వాళ్ళు తిరిగి వచ్చి శిష్యులకు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. క్రీస్తు సువర్తమానము, క్రీస్తు రాకడ వర్తమానము, పునరుత్థాన సువర్తమానము పంచిపెట్టింది స్త్రీలే. ఆ తరమంతా స్త్రీలు మరి అనేక కార్యాలు. మరి తిమోతి గారు, ఆ అవ్వమ్మ గారు, ఆమె కూడా తిమోతి గారిని భక్తిలో పెంచింది కాబట్టే తిమోతి అంత భక్తిపరుడయ్యాడు. నానా తల్లి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది స్త్రీలు వస్తారు. ఒక్కసారి చెప్తున్నా, ఒక గ్రామాన్ని క్రీస్తు కొరకు తేగలిగింది సమరయ స్త్రీ. తన కుటుంబాన్ని క్రీ మరి రక్షించుకోగలిగింది రాహాబు తల్లి. బిడ్డలారా గమనిద్దామా దయచేసి. క్రీస్తు ప్రభుకి మరి తన జీవితాన్ని సమర్పించి తల్లిగా మార్చబడింది మరియమ్మ గారు. బిడ్డలరా మరి అంతేకాదండి, దయచేసి ఆలోచిద్దాం. ఎస్తేరు ఒక రాజ్యాన్ని దేవుని కొరకు పట్టుకోగలిగింది. ఎంతటి గొప్ప కార్యాలు చేసింది స్త్రీలు. స్త్రీలు అంటే ఏదో చేతకాని వారు అనుకుంటారేమో కానీ మీ చేతుల్లో పెట్టబడినటువంటి ప్రార్థన ఆయుధముతో మీ కుటుంబాలను, మీ గ్రామాలను, మన దేశాన్ని కూడా నడిపించగలిగినటువంటి స్థితిని దేవుడు మీకు అనుగ్రహించాడు. అద్భుతమైన స్థితి ఏంటి తెలుసా? మన భారతదేశ రాష్ట్రపతి గారు కూడా స్త్రీయే. బా, ఎంత గొప్ప విషయమో ఆలోచన చేద్దాం. కాబట్టి అంతటి గొప్ప శక్తిని మనందరికీ, అనగా నా ప్రియ సహోదరులందరికీ ఇచ్చాడు. మరి ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, మరి నీ గ్రామాన్ని, నీ సంఘానికి నువ్వు ఆశీర్వాదకరముగా ఉండాలని, నిజమైనటువంటి మహిళా దినోత్సవము సంతోషాన్ని అనుభవించాలని కోరుతూ దేవుడు మరి మా చెల్లెములను, అమ్మలను, అక్కలను, బిడ్డలందరినీ, స్త్రీలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమె. తండ్రి నీకు స్తోత్రాలు. మహిళా దినోత్సవ సందర్భముగా కొన్ని హెచ్చరికలు, సూచనలు బిడ్డలకు తెలియచేయడానికి మీరు చూపినటువంటి ఓ కృపకే వందనాలు. నా ప్రియ చెల్లెండ్రులను, తల్లులను, అక్కలను ప్రభా, ప్రతి స్త్రీని దర్శించండి అయ్యా. ఒక దేశాన్ని పట్టుకోవాలన్నా, ఒక గ్రామాన్ని దగ్గరకు తేవాలన్నా, నీ సువర్తమానం నీ అందరికీ పంచి పెట్టాలన్నా, చివరికి కుటుంబాలను పాడు చేయాలన్నా కూడా అయా స్త్రీ చేతులను ఉంది. నీ మాట వింటే, నీ మాట వింటే అయ్యా వారు బలమైన సాధనాలుగా మార్చబడతారని వాక్యం చెబుతుంది. కనుక ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి మా సహోదరి నీ మాట విని బలమైన సాధనాలుగా నిలబడి వాడబడే కృపను అనుగ్రహించమని, వర్ధిల్లింపచేయమని, మహిమార్థంగా నీ బిడ్డలు జీవించుటకు నీ కృపను అనుగ్రహించమని మరొక్కసారి మరొక్కసారి ప్రతి చెల్లెమ్మను, ప్రతి అమ్మను, ప్రతి బిడ్డను దీవించమని, భర్తకు తగిన భార్యగా, పిల్లల్ని మంచిగా మార్చుకునే తల్లిగా, తన ప్రేమను అందించేటువంటి ఒక అక్కగా, చెల్లిగా, తోబుట్టుగా తన తన ధర్మములను నిర్వర్తించగలిగిన జ్ఞానాత్మ దయచేసి బలపరచమని యేసు నామమును అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా వసతి కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.